Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ తాజా మాజీ ఎంపీటీసీ చాడ శోభ అనారోగ్యంతో మృతి చెందడం సిపిఐ పార్టీకి వారి కుటుంబానికి తీరని లోటని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పేర్కొన్నారు. గురువారం చాడ శోభ అనారోగ్యంతో కరీంనగర్లోని అపోలో రిచ్ హాస్పిటల్లో మృతి చెందడంతో స్వగ్రామం రేకొండలో జరిగిన అంత్యక్రియల్లో వెంకటరెడ్డి పాల్గొని వారి మృతదేహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. సిపిఐ మండల నాయకత్వం శోభ మృతదేహంపై రెడ్ క్లాత్, పార్టీ పతాకం కప్పి నివాళులు అర్పించారు. గ్రామ ఎంపీటీసీగా ప్రజలకు సేవలు అందించిన శోభ మృతదేహాన్ని కడసారి చూడడానికి పెద్ద ఎత్తున హాజరైన గ్రామస్తులు కన్నీరు మున్నీరు అయ్యారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ చాడ శోభ మంచి మనసున్న మానవ మానవత్వం గల వ్యక్తి అని, గ్రామంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకునే మనస్తత్వం గలదని వారి భర్త చాడ ప్రభాకర్ రెడ్డి చిగురుమామిడి మండల పరిషత్ అధ్యక్షులుగా, సిపిఐ జిల్లా నాయకునిగా పనిచేశారని, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ గ్రామ ప్రజలకు పేదలకు అండగా నిలిచిందని పేర్కొన్నారు. రెండు వేల ఇరవైలో జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి గ్రామ అభివృద్ధికి కృషి చేశారని, పార్టీ బలోపేతం కోసం గ్రామంలో మండలంలో వారి కుటుంబమంతా పనిచేస్తుందని, అలాంటి నాయకురాలు అనారోగ్యంతో గత కొంతకాలంగా బాధపడుతూ మృతి చెందడం అత్యంత బాధాకరమని, వారు వారి మరణం పార్టీకి వారి కుటుంబానికి తీరని లోటు అని అన్నారు. వారి మృతి పట్ల సిపిఐ తీవ్ర సంతాపాన్ని ప్రకటిస్తూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ శోభ ఆశయాలను లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తపై ఉందని వెంకటరెడ్డి తెలిపారు. నివాళులు అర్పించి అంత్యక్రియల్లో పాల్గొన్న వారిలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మర్రి వెంకటస్వామి, సిద్దిపేట జిల్లా కార్యదర్శి మంద పవన్, కరీంనగర్ జిల్లా కార్యదర్శి పంచాల శ్రీనివాస్, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు అందెస్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, కసిరెడ్డి సురేందర్ రెడ్డి, కొయ్యాడ సృజన్ కుమార్, కరీంనగర్, సిద్దిపేట జిల్లాల సిపిఐ కౌన్సిల్ సభ్యులు బూడిద సదాశివ, అంద చిన్నస్వామి, కాంతాల శ్రీనివాస్ రెడ్డి, జిరపోతుల జనార్దన్, కొయ్యడ కొమరయ్య, మాజీ సర్పంచులు Goli Bapureddy, Komatireddy Jaipal Reddy, single window director Mudurakola Rajaiah, Chada Srinivas Reddy, Enagandula Raju తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.